హాయ్ అండి, నమస్తే. Welcome back to Saroja's Kitchen. ఈరోజు వీడియోలో పండుగ స్పెషల్గా మీకు మూడు రకాల స్వీట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ముందుగా badusha ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిలోకి ఒకటిన్నర కప్పుల వరకు మైదాని యాడ్ చేయాలి. తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేయాలి. పావు టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేయాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే మొత్తం వంట సోడాని వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు బటర్ని ఇలా కరిగించి యాడ్ చేయాలి. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వాడుకోవచ్చు. ఇలా బటర్ మొత్తం పిండికి పట్టేటట్లుగా ఇలా బాగా మిక్స్ చేయాలి. తర్వాత చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. చూడండి, చేత్తో ప్రెస్ చేస్తే ఇలా ఉండాలన్నమాట. తర్వాత దీనిలోకి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు వాటర్ మొత్తం ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చేత్తో వీలైనంత ప్రెజర్ ఇస్తూ ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పిండి నానేలోపు పంచదార పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని దానిలోకి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఇలా కలుపుతూ బాగా మరిగించాలి. పంచదార మొత్తం కరిగిపోయి ఇలా పాకం వచ్చేంత వరకు గరిటతో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో చేత్తో ఈ విధంగా చెక్ చేస్తూ ఉండాలి పాకం వచ్చిందో లేదో. దీనికోసం పెద్దగా పాకం అవసరం లేదండి, కొంచెం చిక్కగా అయితే చాలన్నమాట. అంటే చేతికి స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుంది. పాకం ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడిని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత పిండి విధంగా సాఫ్ట్గా అయి ఉంటుంది. దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తూ ఉండాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా ఫోల్డ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనకి లేయర్స్ లాగా వస్తాయి బాదుషాలు. ఇలా పిండిని మొత్తం రెడీ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కొద్దిగా పిండిని తీసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా చేత్తో బాల్ లాగా చేసిన తర్వాత వేళ్ళతోటి ఇలా ప్రెస్ చేస్తే మనకి badusha షేప్ అన్నది కరెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నానండి, మీరు కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కొంచెం పెద్ద సైజులో అవుతాయి, అందుకే నేను ఇక్కడ చిన్న సైజులో చేస్తున్నాను. వీటిని ఇలా చిన్న సైజులో చేస్తే ఏంటంటే లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా ఉంటాయి. ఇలానే మొత్తం బాదుషాలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీటన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేసి వేడి చేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియంగా వేడైన తర్వాత ఇలా మనకి కడాయికి ఎన్నైతే పడతాయో అన్నింటిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ హీట్లో ఫ్రై చేయటం వల్ల ఏంటంటే బాదుషాలు గుల్లగా వస్తాయి.
ఇలా ఫ్రై అయ్యేటప్పుడే చూడండి కొంచెం పెద్ద సైజులో కూడా అవుతాయి. చూడండి, బాద్షాలన్నీ ఇలా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా రెండు వైపులకి తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, బాద్షాలన్నీ ఇలా ఎర్రగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి వేడివేడిగా ఉన్నప్పుడే మనం పంచదార పాకంలో వేసేసుకోవాలి. ఈ బాద్షాలు వేసేటప్పుడు పంచదార పాకం కూడా వేడిగా ఉండాలి. పాకం మరీ చల్లగా అయిపోయిందంటే బాద్షాలు పాకాన్ని పీల్చుకోవు, గట్టిగా ఉంటాయి. ఇలా బాద్షాలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలానే రెండు వైపులకు తిప్పుతూ ఉండండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మంటని సిమ్లో పెట్టి ఇలా మిగిలిన బాద్షాలను కూడా ఫ్రై చేసుకోవాలి. సేమ్ ముందు చెప్పినట్లుగానే బాద్షాలన్నీ ఇలా పైకి వచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు వీటిని కూడా పంచదార పాకంలో వేసేసుకోవాలి. ఒకవేళ పంచదార పాకం బాగా చల్లగా అయిపోయినట్లయితే కొంచెం వేడి చేయండి. కనీసం గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందన్నమాట. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే మనకి జ్యూసీ జ్యూసీగా ఉండే badusha రెడీ అయిపోయాయి. పండుగ స్పెషల్గా మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి సెలబ్రేట్ చేసుకోండి. ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్లో పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసిన కొద్దిగా బాదం, కొంచెం జీడిపప్పుని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదిహేను కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేయాలి, అంటే ఉప్మా చేసుకునే రవ్వ అండి. ఇప్పుడు ఈ రవ్వని కూడా నేతిలో బాగా ఫ్రై చేయాలి. రవ్వ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వాడానండి, మీరు కావాలంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయిపోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడు దీనిలో ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయాలి. అంటే రవ్వ పంచదార మొత్తం బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇవి మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న పావు కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వేసిన తర్వాత మనకి ఒకసారి చెక్ చేసుకోవాలి పాలు సరిపోయినాయి లేదో. నాకు చాలలేదండి, ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. అంటే రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. అంటే మనం చూసుకుని యాడ్ చేసుకోవాలి, మనకి లడ్డూ చుట్టడానికి ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో అలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఇలాచీ పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారనివ్వాలి.
ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వీటిని మనకు నచ్చిన సైజులో మనం లడ్డూలాగా చేసుకోవచ్చండి. పెద్ద సైజులో కావాలన్నా చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. ఈ రవ్వలో పాలన్నవి మనం కరెక్ట్గా వేసుకుంటే లడ్డూ చేయడానికి చాలా easy గా ఉంటుందండి. మనకి పాలు ఎక్కువైనా లేదన్నా తక్కువైనా కూడా మనకి లడ్డు చుట్టడానికి సరిగా రాదనమాట. కరెక్ట్గా వేసుకోవాలి. చూడండి, ఇలా లడ్డూలు మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ పద్ధతిలో కనుక మీరు లడ్డూలు చేసినట్టయితే అస్సలు గట్టిపడవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మరొక స్వీట్ రెసిపీ, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే pakam kajjikayalu ఎలా తయారు చేయాలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒకటిన్నర కప్పుల మైదా వేయాలి. మైదా వద్దనుకునే వాళ్ళు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. దీనిలోనే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేయండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా బాగా కలిపిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా రావాలి. తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు మరీ సాఫ్ట్గాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో అరకప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేయాలి. తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లాన్ని కరిగించాలి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేయాలి. ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని ఇలా తురుముకుంటే ఒక కప్పు వరకు మనకి కొబ్బరి తురుము వస్తుంది. ఇలా కొబ్బరిని ఇలా కలుపుతూ కొద్దిసేపు బాగా ఉడికించాలి. కొబ్బరి తురుము బాగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసి కలుపుకోవాలి. ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే ఇలా కొద్దిగా తీసుకుని ఇలా బాల్లా చేయండి. ఇలా చుట్టడానికి వస్తే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టి ఒకటి పావు కప్పు పంచదార వేయాలి. తర్వాత ఒక కప్పు వరకు వాటర్ పోసి బాగా మరిగించండి. పంచదార మొత్తం కరిగిపోయి కొద్దిగా చిక్కబడాలి. అంటే మనకి చేతికి కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుందన్నమాట. ఇలా పాకం మరుగుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేసి ఇలా కలుపుకుని స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి ఇలా చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని పెద్ద పెద్ద పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా పైన పిండిని కానీ ఆయిల్ని కానీ వేసి పెద్ద పెద్ద పూరీలాగా చేసుకోవాలి. వీటిని చేసేటప్పుడు మరీ మందంగానూ కాకుండా అలానే మరీ పలచగాను కాకుండా చేయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోవాలి. ఇలా షార్ప్ అంచులున్న మూతతో కానీ గిన్నెతో కానీ ఇలా కట్ చేసుకోవాలి. వీటిని పెద్ద సైజులో కావాలన్నా చేసుకోవచ్చు, ఇంకా చిన్న సైజులో కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మీడియం సైజులో చేశాను. ఇప్పుడు సరిపడినంత స్టఫింగ్ని తీసుకుని ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని ఇలా పూరీ మధ్యలో పెట్టి అంచుల్ని ఈ విధంగా క్లోజ్ చేయాలి. మీ దగ్గర కజ్జికాయలు పేటు ఉంటే కనుక దాంతోటైనా చేసుకోవచ్చు. అది లేని వాళ్ళు ఇలా ఒక ఫోర్క్ని తీసుకుని అంచుల్ని ఇలా ప్రెస్ చేయండి. చాలా నీట్గా మంచి డిజైన్ తోటి చాలా బాగా వస్తాయి. చూడ్డానికి చాలా నీట్గా అందంగా వస్తాయి. ఇలా కొన్ని రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ మరీ వేడెక్కకుండా మీడియంగా కాగిన తర్వాత కడాయికి సరిపడినన్ని కజ్జికాయలు వేసి ఫ్రై చేయాలి. మంటని కొంచెం తక్కువలో పెట్టి ఫ్రై చేసుకోండి. అలా అయితేనే లోపల వరకు బాగా వేగి క్రిస్పీగా వస్తాయన్నమాట. మరీ హైలో పెట్టి ఫ్రై చేసామంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఫ్రై అవ్వండి. చూడండి, ఇవి మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇలానే వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేయాలి. అప్పుడే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒకసారి కలిపి గరిటతో ఇలా ఒత్తిపెట్టి కాసేపు ఉంచండి. ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలానే మొత్తం కజ్జికాయలన్నింటినీ రెండు మూడు బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోవాలి. టేస్టీ pakam kajjikayalu రెడీ అయిపోయాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
మరి ఈ పండుగ స్పెషల్ స్వీట్ రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.